అండి. మొన్న రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా నాకు అప్పులు పుట్టడం లేదు, నన్ను చంపినా, నన్ను కోసి తిన్నా, నన్ను కోసి కోసినా కూడా ఒక్క రూపాయి రాదు అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడడం జరిగింది. అంటే కాంగ్రెస్ వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు మేము ఉచితాలు ఈ ఉచితాలు ఇస్తాం, ఆ ఉచితాలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో తూతూ మంత్రంలాగా, నేను అడ్డిమారి గుడ్డిలాగా ఏదో ఉచితాలని ఇస్తున్నారు. అలాగే అధికారంలోకి రాగానే హైడ్రాని తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ రంగాన్ని కుప్పకూల్చారు. అంటే ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలని మన ఆర్థిక వ్యవస్థని ఐదు పది సంవత్సరాలకు వెనుక తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిపోవడం వల్ల మనీ రొటేషన్ అనేది ఆగిపోయింది. దానివల్ల ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే కాకుండా ప్రజలకు ఇబ్బంది పెట్టి ఇప్పుడు సాఫ్ట్వేర్లో కూడా పనిచేసే వాళ్ళు ఏదో ఈఎంఐలు పెట్టుకొని లోన్లు తీసుకొని ఫ్లాట్లు తీసుకోవడము, ఇల్లు కట్టుకోవడం చేస్తారు. ఈ హైడ్రా తీసుకురా తీసుకురావడం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురైపోయి వాళ్ళు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదు. అంటే రియల్ ఎస్టేట్ రంగం మొత్తానికి కుప్పకూలిపోయింది. ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా రియల్ ఎస్టేట్ రంగం వల్ల చాలా చాలా ఆర్థికంగా చాలా బాగా మెరుగుపడుతుంది అన్నమాట. ఇది ఒక పాయింట్. ఇంకా హైడ్రాని తీసుకొచ్చేసి మళ్ళీ అవి ఉచితాలని చెప్పేసి సరిగా ప్రజల్ని ఇబ్బంది గురి చేసి ఇవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు హైడ్రా తీసుకురావడం వల్ల కూడా సంస్థలు కానీ పెట్టుబడులు పెట్టడానికి ఎలా ముందుకు వస్తారు? బ్యాంకులు కూడా వీళ్ళని నమ్మి, కాంగ్రెస్ గవర్నమెంట్ నమ్మి బ్యాంకు వాళ్ళు కూడా లోన్లు ఎట్లా ఇస్తారండి? ఇప్పుడు ఇవన్నీ పరిస్థితులు అంటే చేతులారా ఆర్థిక వ్యవస్థని కుప్పగూల్చి ఇప్పుడు నా దగ్గర మేము నన్ను కొట్టినా, నన్ను చంపినా, నన్ను నరికినా ఒక్క రూపాయి రాదని చెప్పేసి బాధ్యత గల వ్యక్తి అంటే బాధ్యత గల పోస్ట్లో ఉండి ఒక సీఎం ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలంగాణకి ఒక పెద్ద దిక్కులాగా, ఒక తండ్రిలాగా ఉండి వీళ్ళు మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అంటే బాధ్యతగా ఇంకా నేను ఎలా కేంద్రంతో మాట్లాడి నిధులు తీసుకురావడానికి, లేదా సంస్థలతో మాట్లాడి ఇన్వెస్ట్మెంట్ పెట్టించాలి, లేదా బ్యాంకులతో మాట్లాడి ఏదో తీసుకురావాలి. కానీ ఇలా మాట్లాడడం వల్ల ప్రజలకే కాదు వ్యవస్థలకి, బ్యాంకులకు కూడా నమ్మకం పోతుంది అన్నమాట. సో కావున సీఎం రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా ఏ మాటలు మాట్లాడుతున్నా కూడా చాలా కేర్ఫుల్గా మాట్లాడాలని చెప్పేసి నేను వారికి సూచి సూచిస్తున్నానండి.